ఇంకా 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 వెతుక్కుంటున్నారు, ఇంకెవరు సపోర్ట్కి వస్తారని చెప్పి వెయిట్ చేస్తుంది టీడీపీ అని.
అది ఇక్కడ భావజాలం ఆంధ్ర రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలి, యువతకి ఎంప్లాయ్మెంట్, డెవలప్మెంట్, ప్రోగ్రెస్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కలిసి వచ్చే రాజకీయ పార్టీలతోటి ముందుకెళ్తున్న సందర్భాన్ని మనం ఈ రోజు చూస్తున్నాం. దానికి ఏంటంటే ఈ రోజు chiranjeevi గారు సపోర్ట్ చేసిన pawan kalyan గారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇది ఎలియన్స్ లాగా ముందుకెళ్తున్న సందర్భంలో వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులు డైజెస్ట్ చేసుకోలేక, జీర్ణించుకోలేక వాళ్ళు మాట్లాడేది ఏంటంటే గుంపులు గుంపులుగా వస్తున్నారని ఒక సర్కాస్టిక్ డైలాగ్ మాట్లాడతాం, వాళ్ళ వ్యక్తిత్వానికి వర్తిస్తుంది. అది సింగిల్ గా వస్తున్నాం, సింగిల్ గా రండి, కాదంది ఎవరు, మీతో కలిసి వచ్చే పార్టీలు లేకపోయి ఉండొచ్చు, మీ భావజాలం నచ్చకపోయి ఉండొచ్చు, మీ దరిదాపుల్లోకి రావడానికి అరాచక పరిపాలనకి మీరు చేసే అరాచకాలు కానీ, లేకపోతే కేసులు పెట్టడం, అమాయకుల మీద కేసులు పెట్టడం, ప్రతిపక్షాలని కేసుల్లో ఇరికించి భయభ్రాంతుల్ని చేయడం, ఇటువంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఏ పార్టీ కూడా వైఎస్ఆర్సిపి పార్టీ తోటి కలిసి వస్తుంది అనేది మనం దరిదాపుల్లో చూడలేని పరిస్థితి, because of leadership of YSRCP party.
మీరు చూడలేము అంటారు, మాకు అవసరం లేదు అంటుంది అధికార పార్టీ.
దానికి ఏంటి
మాకు వేరే పార్టీలతో పొత్తులు అవసరం లేదు, మేము సింగిల్ గా వచ్చినా సరే మెజారిటీ సాధిస్తాము, గతంలో చూపించాం కదా 2019లో అని.
అది రావట్లేదు కదా. ఏమండి, ఎవరన్నా ఒక పార్టీ, పొలిటికల్ పార్టీ మీతో టైఅప్ అవుతాము, మీ భావజాలం నచ్చింది, మీతో పాటు కలిసి నడుస్తాము, ఓకే ఎలయన్స్ లేకపోయినా we will support, indirect గా సపోర్ట్ చేస్తాము. ఏ ఒక్క పొలిటికల్ పార్టీ నుంచైనా వైఎస్ఆర్సిపి పార్టీ మీద అలాంటి స్టేట్మెంట్ ఎవరి దగ్గర నుంచి అయినా వచ్చిందా? ఎవరి దగ్గర నుంచి రాలేదు. ఈవెన్ జనసేన పార్టీకి కొంతకాలం కమ్యూనిస్ట్ పార్టీలు దగ్గర అయ్యారు. మీరు ఏ విధంగా చూసుకున్నా జనసేనకు దగ్గర అవుతున్నారు, టీడీపీకి దగ్గర అవుతున్నారు, భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు రావట్లేదు? ఒకసారి సెల్ఫ్ క్వశ్చన్ చేసుకోమనండి లీడర్షిప్ మీద. There is a lot of difference of leadership between Chandrababu Naidu garu and Jaganmohan Reddy garu. There is no comparison.
కానీ ఒకటి చెప్పండి, సింగిల్ గా వస్తే ఒకవేళ టీడీపీ ఇంత వ్యతిరేకత ఉంది అంటున్నారు, ప్రజలు ఈ విధంగా తిరస్కరిస్తున్నారు, లేదంటే ఇంత వ్యతిరేకతతో ఉన్నారు అంటున్నారు, సింగిల్ గా వచ్చి గెలిచే ఛాన్స్ ఉందా టీడీపీ?
ఇంకొకటి ఇక్కడ నేను ఒకటి చెప్పనా అండి, ఇక్కడ సింగిల్ ఎలియన్స్ ని పక్కన పెడితే ఈ రోజున pawan kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాజకీయ పార్టీలు ఎక్కువ ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా కూడా ఓట్లు చీలడానికి ఎక్కువ అవకాశం ఉంది, డెఫినెట్ గా ఎక్కువ అవకాశం ఉంది. ఆ ఓట్లు చీలినప్పుడు ఏమవుతుందంటే ప్రజాస్వామ్యానికి అర్హత లేని రాజకీయ పార్టీలు, పరిపాలన చేయడానికి బేసిక్ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ లేనటువంటి నాయకులు ముఖ్యమంత్రిగా అవుతారు అనుకున్నప్పుడు మిగిలిన రాజకీయ పార్టీలన్నీ కట్టడి చెయ్యాలి. ఈ పరిపాలన వస్తే గనక ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలవుతుంది, యువతకి కనుచూపు మేరలో ఉద్యోగం లేదు, ఆంధ్రప్రదేశ్ లో యువత మొత్తం తెలంగాణ, మెడ్రాసు, బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు, మహిళలకి రక్షణ లేదు, మహిళలు ఎంత మంది మిస్ అయ్యారో లెక్కలు తీయండి ఆంధ్రప్రదేశ్ లో గత 5 సంవత్సరాల నుంచి. ఇసుక మాఫియా దందా ఎంత జరుగుతుందో చూడండి, ఎంత అరాచక పాలన జరుగుతుందో చూడండి.
ఓకే.
ఇవన్నీ చూసినప్పుడు మిగిలిన రాజకీయ పార్టీలన్నీ ఈ అరాచక పాలనని కంట్రోల్ చేయాలి అనే ఒక సదుద్దేశంతో ఈ రోజున రాజకీయ పక్షాలన్నీ ఏకమయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించాలి అనే ఒకే ఒక సదుద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి అవహేళనగా మాట్లాడతాం. మీకు ఒక్కళ్ళే వస్తే గెలవలేరు, ఒక్కళ్ళే వస్తే you cannot get success రాదు మీకు అని ఇలాంటి మాటలు మాట్లాడతాము. అది వాళ్ళ రాజకీయ దిగజారుడు మనస్తత్వానికి నిదర్శనం. అర్థం చేసుకోవాలి, మనతో ఎందుకు రావట్లేదు, కనీసం ముందుకు వస్తామని ఒక పాజిటివ్ సిమ్టమ్ కూడా ఏ రాజకీయ
మాకు రాజకీయ పార్టీలతో పని లేదు, ప్రజలున్నారు మాతో పాటు అంటుంది అటుపక్క అధికార పార్టీ. క్లియర్ గా చెప్తున్నారు, వీళ్ళందరూ కలిసి వచ్చినా మేము సింగిల్ గా ఉన్నాం, పైన దేవుడు కింద మీరు, అంతే, మేము మిమ్మల్ని నమ్ముకున్నాము, మీకు మంచి జరిగితే ఓటేయండి అంటున్నారు.
అది అవగాహన లేని వ్యాఖ్యలండి. అది అవగాహన రాహిత్యానికి నిదర్శనం ఆ స్టేట్మెంట్స్. ఎందుకు చెబుతున్నానంటే డెఫినెట్ గా ప్రజాస్వామ్యంలో ప్రజల పాత్ర that is number 1, no doubt on that. ఎందుకంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు ఎండ్ ఆఫ్ The day.
అవును.
కానీ ప్రజలతోటి ముఖ్యమంత్రి డైరెక్ట్ గా పరిపాలన అక్కడతోటి అవ్వదండి. ప్రజా ప్రతినిధులు కావాలి, మంత్రులు కావాలి, party cadre, that is very very important.
Sita గారికి ప్రశ్న.
Party cadre roots లో పటిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే పార్టీ విధానాలను కానీ లేకపోతే ప్రభుత్వ విధానాలను కానీ ప్రజలకి
క్యాడర్ గురించి కూడా మాట్లాడదాంలేండి నెక్స్ట్. క్యాడర్ గురించి, క్యాడర్ ఏ విధంగా ఉంది, ఇన్ని సంవత్సరాలు రాజకీయ పార్టీకి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎంతవరకు సానుకూలంగా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాట్లాడదాం, ఎందుకంటే నెక్స్ట్ టాపిక్ కూడా అదే కాబట్టి. నాగార్జున గారి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ అంటే, ఎస్ నాగార్జున గారు.
ఇది let me complete Asha, 1 minute, let me complete. So ఒక ప్రజలు, దేవుడు, నేను ముగ్గురమే అంటే సరిపోదు. మధ్యలో క్యాడర్, చాలా బలమైన క్యాడర్ ద్వారానే ఏ పొలిటికల్ పార్టీ అయినా సస్టైన్ అవుతుంది.
నేను అదే చెప్తున్నా, క్యాడర్ గురించి మాట్లాడదాం. ఒక్క నిమిషం సీతా గారు, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం. ఎస్ నాగార్జున గారు.
సీత గారు, ఇప్పుడు కలిసి వచ్చే వాళ్ళందరూ కలిసి వస్తున్నారు. అటు బీజేపీ వచ్చింది, ఇటు janasena వచ్చింది, chiranjeevi గారు.